Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. మిత్ర కోపంగా లక్ష్మిని, నువ్వు తీసుకున్న నిర్ణయం ఏమీ బాగాలేదు, కమిటీ అంతా నిర్ణయించి తీసుకోవాల్సిన నిర్ణయాలని నువ్వు ఒక్కదానివే తీసుకుంటున్నావు. ఇక వివేక్ ఏమో నీకు సర్ప్రైజ్ ఇస్తాడు, నువ్వేమో వాళ్ళకి ఇంక్రిమెంట్లు ఇస్తారు, అసలు నేను ఎందుకున్నాను ఇక్కడ అని మిత్ర కోపంగా ప్రశ్నిస్తుండగా లక్ష్మి పైకి లేచి, సారీ అండి, ఇంకొకసారి ఇలా చెయ్యను, అందరినీ అడిగాకే చేస్తా, ముఖ్యంగా మిమ్మల్ని సలహా తీసుకున్నాకే చేస్తా, సారీ అండి, ఈ ఒక్కసారికి నన్ను మన్నించండి అని లక్ష్మి బ్రతిమిలాడినట్టు మిత్రని వేడుకుంటూ ఉండగా ఇక మిత్ర క్లాప్స్ కొడుతూ లక్ష్మి వైపు చూస్తుండగా లక్ష్మి అయోమయంగా మిత్రని చూస్తూ ఉంటుంది. ఏం లేదు లక్ష్మి, ఇంతకు ముందు నిన్ను ఆట పట్టించానంతే, ఇప్పుడు నిజంగా నీకు కంగ్రాట్స్ చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. నేను చెయ్యలేని పనిని నువ్వు చేసి చూపించావు. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా ప్రౌడ్గా ఉంది లక్ష్మి, నిజంగా నిన్ను అప్రిషియేట్ చేయడానికే వచ్చాను, కంగ్రాట్స్ చెప్పడానికే వచ్చాను అని మిత్ర అంటుండగా, నిజమా, మీరు కోపంగా ఉన్నారేమో అనుకొని చాలా భయపడిపోయానండి, కంగ్రాట్స్ చెప్తారా చెప్పండి అంటూ లక్ష్మి చెయ్యి చాపగానే మిత్ర లక్ష్మి చెయ్యిని పక్కకి తప్పించి లక్ష్మిని హక్ చేసుకొని కంగ్రాట్స్ అని అంటూ ఉంటాడు. ఇక మిత్ర ప్రవర్తనకి లక్ష్మి ముఖంలో చిరునవ్వు వస్తుంది. ఇక లక్ష్మి కూడా మిత్రని హక్ చేసుకోపోతూ ఉండగా అప్పుడే వివేక్ రూమ్ డోర్ని ఓపెన్ చేసి వదినా అని అరుస్తాడు. దాంతో ఇద్దరు విడిపడతారు. ఇక వాళ్ళిద్దరిని అలా చూసిన వివేక్ సారీ సారీ వదిన, సారీ అన్నయ్య అని అంటూ వెళ్ళబోతూ ఉండగా, అరే ఎందుకు వచ్చావు, ఎందుకు వెళ్తున్నావురా అని మిత్ర అరుస్తుంటాడు. మీటింగ్ ఉందని వదినకి చెప్పడానికి వచ్చాను, కానీ మీరు ఇలా డిస్టర్బ్ చేసినట్టున్నాను కదా, సారీ అని అంటూ ఉంటాడు వివేక్. నువ్వు అనుకున్నంత ఏం లేదురా అని అంటుంటాడు మిత్ర. మరేంటన్నయ్య నువ్వు చేసింది అని అంటుంటాడు వివేక్. కంగ్రాట్స్ చెప్తున్నానురా అంతే అని మిత్ర అంటుండగా, ఆహా కంగ్రాట్స్ అయినా అంతేనా అని అంటూ, వదిన మీకు అసలు ఇంటికనే చాలా ఫెసిలిటీగా ఉన్నట్టుంది, మీటింగ్స్ అన్నీ అక్కడే పెడితే బాగుంటాయేమో, అన్నయ్య ఆఫీస్ని ఇల్లు అనుకుంటున్నట్టున్నాడు అని అంటూ మిత్రాని ఆట పట్టిస్తూ ఉంటాడు వివేక్. అరే ఆగరా అని అంటూ వివేక్ మిత్రని కొట్టడానికి పరిగెడుతుండగా తొందరగా రండి అని అంటూ రూమ్ డోర్ క్లోజ్ చేసి వెళ్ళిపోతాడు ఆ వివేక్. ఇక జాను అందరి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. జయదేవ్ నందన్ ఆలోచనలతోటే ఇంటికి చేరి జాను అని పిలుస్తుండగా జాను ఎక్కడుంది? లేదు, మనీషాతో కిట్టి పార్టీకి వెళ్ళింది అని అనగానే మనీషాతోనా అని షాక్ అవుతూ ఉంటాడు జయదేవ్ నందన్. అవును మనీషాతోటే, ఎందుకంతలా షాక్ అవుతున్నారు?
తను కూడా మనింటి మనిషే కదా అని అంటుండగా, మనీష ఎటువంటిదో నువ్వు నాకు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా, వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అని జయదేవ్ నందన్ అనగానే అక్కడ నుండి వెళ్ళిపోతుంది దేవయాని. ఇక జయదేవ్ నందన్ అదేంటి జానుకి మనీషాకి పడదు కదా, ఉన్నట్టుండి వీళ్ళిద్దరు ఎందుకు కలిసి వెళ్ళారు, ఏం ఒప్పించి జానుని మనీషా తీసుకెళ్ళింది, మనీషాని ఎలా నమ్మి జాను వెళ్ళింది, దీక్షితులు గారన్నా కష్టాలు మొదలవ్వనున్నాయా అని ఆలోచిస్తూ ఉంటాడు జయదేవ్ నందన్. ఇక మరోవైపు లక్ష్మి వెనకాల సీట్లో కూర్చుంటే వివేక్ డ్రైవింగ్ చేస్తూ ఉండగా మిత్ర పక్కన కూర్చుంటారు. ఇక మిత్ర వివేక్ ఇద్దరూ కలిసి లక్ష్మిని పొగిడేస్తూ ఉంటారు. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది వదిన, ఆ కాంట్రాక్ట్ మనకు వచ్చినందుకు స్టాఫ్ కూడా చాలా సంబరంగా ఉన్నారు అని అంటుండగా, నువ్వు వాళ్ళకి శాలరీస్ హైక్ చేసి ఇంకా మంచి పని చేసావు లక్ష్మి అని అంటూ ఉండగా, మనం పెద్ద సెలబ్రేట్ చేసుకోవాలి వదిన, పెద్ద పార్టీ ఇవ్వాలి అని అంటూ ఉంటాడు వివేక్. ఎందుకు వివేక్ అనవసరమైన ఖర్చు, వాటిని స్టాఫ్కి ఇస్తే వాళ్ళు ఇంకా మంచిగా ఫీల్ అవుతారు కదా అని అంటుండగా, లేదు లక్ష్మి, గెట్ టుగెదర్ పార్టీస్ కూడా అరేంజ్ చేస్తే ఇంకా ఫ్రెష్గా వాళ్ళు రెట్టించిన ఉత్సాహంతో పనులు చేస్తారు లక్ష్మి అని మిత్ర అంటుండగా, మీ ఇష్టం మిత్ర గారు, మీదే ఫైనల్ డిసిజన్ అని లక్ష్మి అనగానే, అబ్బబ్బో నా సలహా చెప్పానంతే, మీరే చైర్మన్ కదా, మీ డిసిజనే ఫైనల్ అని ఆట పట్టిస్తూ ఉంటాడు లక్ష్మిని మిత్ర. ఇక వివేక్ కూడా అవునవును నిజంగానే చైర్మన్ గాదే ఫైనల్ డిసిజన్ అని వివేక్ కూడా అంటుండగా, ఏంటి మీరిద్దరూ కలిసి నన్ను ఆట పట్టిస్తున్నారా అని అంటుండగా, లేదు లేదు నిజంగానే చైర్మన్దే ఫైనల్ డిసిజన్, మీరే కదా చైర్మన్, the great chairman అని మిత్ర అంటుండగా, సరే మీరిద్దరు నన్ను ఇలా ఆట పట్టిస్తే నేను చైర్మన్గా రిజైన్ చేసేస్తా అని లక్ష్మి బెదిరిస్తుండగా, అయ్యో వదిన అంత మాట అనకండి, ఇప్పుడిప్పుడే మీ దయ వల్ల కంపెనీ ఎదుగుదల స్టార్ట్ అయింది, మీరు ఇప్పుడు రిజైన్ చేస్తే మళ్ళీ ఎటువంటి చైర్మన్ వస్తాడో అని వివేక్ అంటుండగా, ఏ ఏంట్రా నన్నే ఎగతాళి చేస్తున్నావా అని అంటుంటాడు మిత్ర. లేదన్నయ్య ఊరికనే అన్నా అని అంటూ జానుకి ఈ విషయం చెప్తే చాలా సంతోషపడుతుంది వదిన, నిజంగా మీ గురించి జాను చాలా ఆలోచిస్తుంది, ప్రతి విషయంలో మిమ్మల్నే తలుచుకుంటుంది, మీకు ఏ ప్రాబ్లం రావద్దు అనుకుంటుంది, ప్రతి విషయాన్ని మీతో పోల్చి చూసుకుంటుంది, మీకు చిన్న కష్టం వస్తే తట్టుకోలేదు, మాకు అలా కావాలి ఇలా కావాలి అని అంటూ మిమ్మల్నే తలుచుకుంటూ ఉంటుంది. అసలు నిజంగా చెప్పాలంటే మా బెడ్రూమ్లో కూడా మిమ్మల్నే తలుచుకుంటూ ఉంటుంది వదిన అని అంటుండగా మిత్ర, జాను ఎంత మంచిదిరా, లక్ష్మికి అంత మంచి సిస్టర్ ఉంది, నువ్వు నవ్వెందుకు ఒక్కసారన్నా జాను దగ్గర నన్ను గ్రేట్గా పొగిడావా అని అంటూ ఉండగా, లక్ష్మి మిత్ర గారు you are jealous feeling అని అంటుండగా అవును అని మిత్ర పక్కున నవ్వేస్తాడు. ఇక ఇలా ఉండగా ఉన్నట్టుండి కార్ ఆగిపోతుంది. అందరూ కిందికి దిగుతారు. ఏమైంది అని లక్ష్మీ మిత్ర అడుగుతుండగా కార్ పంచర్ అయిందన్నయ్య అని అంటూ ఉంటాడు వివేక్. సర్లేరా స్టెప్ని తీసుకురా మార్చేద్దాం అని మిత్ర అంటుండగా లేదన్నయ్య నేను క్యాబ్ బుక్ చేస్తాను మీరు వెళ్ళండి అని వివేక్ అంటుండగా వద్దురా ముగ్గురం కలిసే వెళ్దాం, స్టెఫ్నీ లేదా అని అంటుండగా ఉందన్నయ్య కానీ మెకానిక్ రావాలి లేట్ అవుతుందన్నయ్య, ఎంత టైం వేస్ట్ మీకెందుకు మీరు వెళ్ళండి అని అంటూ మాటల్లో పెట్టే క్యాబ్ బుక్ చేసేస్తాడు వివేక్. ఇక అదిగో అన్నయ్య క్యాబ్ వచ్చింది వెళ్ళండి మీరు అని అంటుండగా ముగ్గురం కలిసి వెళ్దాం వద్దు వివేక్ అని లక్ష్మీ మిత్ర ఇద్దరు వివేక్ని వారిస్తున్నా కూడా ఆ మాట వినకుండా మీరు వెళ్ళండి అని బలవంతంగా లక్ష్మి మిత్రాలని వివేక్ పంపించేస్తాడు. ఇక తనొక్కడే ఆ స్టెప్నీని మారుస్తుంటాడు. ఇంతలో అదే రూట్లో జాను మెదట్లో లక్ష్మీ మిత్రాలపై ద్వేషాన్ని నింపుతూ లేనిపోని మాటలు చెప్తూ మీ అక్క సక్సెస్ అయింది కానీ నిన్ను మాత్రం చూడట్లేదు, నువ్వు ఇప్పుడు మేలుకుంటేనే వివేక్ భవిష్యత్తు నీ భవిష్యత్తు బాగుంటుంది అని అంటూ జాను మెదడుని లక్ష్మి తొలుస్తూ ఉండగా అప్పుడే మనీషాకి స్టెప్ని మారుస్తున్న వివేక్ కనబడతాడు. దాంతో ఇంకా మనకు ఛాన్స్ వచ్చింది అని అనుకుంటూ ఇక్కడున్నాడేంటి వివేక్, లక్ష్మీమిత్ర ఎక్కడా అని అంటూ ఇంకా రెచ్చిపోయేలా చేస్తుంది జానుని మనీష. జాను కిందికి దిగి ఏం చేస్తున్నారండి అని అడుగుతుండగా కనిపించట్లేదా స్టెప్ని మారుస్తున్నా అని అంటూ ఉంటాడు ఆ వివేక్. అక్క బావెక్కడా అని అంటుండగా క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోమ్మన్నాను అని వివేక్ అంటుండగా నిన్ను వదిలేసే వెళ్ళిపోయారా అని మనీష రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ నేనే వెళ్ళమన్నాను నీకేమైనా ప్రాబ్లమా అని వివేక్ మనీషాని అంటూ ఉండగా మీరు రండి అని అంటూ బలవంతంగా వివేక్ని జాను కారులో తీసుకుని వెళ్తుండగా నీకేమైనా పిచ్చి పట్టిందా, కార్ను వదిలేస్తావేంటి అని అంటుండగా మీరేమైనా డ్రైవర్ అనుకుంటున్నారా మెకానిక్ అనుకుంటున్నారా అని అంటూ జాను బలవంతంగా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు ఇంట్లో వాళ్ళ కోసం ఎదురు చూస్తున్న ఆ దేవయానికి మిత్ర లక్ష్మి రావడం చూసి ఫైర్ అవుతూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావు మిత్ర నువ్వు, వాడేమైనా డ్రైవర్ అనుకుంటున్నావా, మెకానిక్ అనుకుంటున్నావా, క్లీనర్ అనుకుంటున్నావా, ఆఫీస్ బాయ్ అనుకుంటున్నారా? మార్నింగ్ తినకుండా తీసుకెళ్లారు, అసలు ఆఫ్టర్నూన్ లంచ్ చేశాడా అని అంటుండగా అందరం కలిసే లంచ్ చేశాం అని మిత్ర అనగానే మరి కలిసి రావాల్సిన వాళ్ళు ఎందుకు రాలేదు అని అంటుండగా కావాలనే వివేక పంపించారత్తయ్య అని అంటూ ఉండగా అసలు మీకు అసలు మనసుందా, వాణ్ణి ఎందుకు అలా ట్రీట్ చేస్తున్నారు, ఒక డ్రైవర్ని పెట్టుకోక వాణ్ణెందుకు డ్రైవింగ్ లా చేపిస్తున్నారు. మిత్ర నువ్వైనా డ్రైవింగ్ చేయొచ్చు కదా అని అంటుండగా ఆఫీస్ విషయాలు లీక్ అవుతాయని అలా చేశాం పిన్ని అంతే వాడు అని అంటుండగా వాడు ఏంటి వాడు, వాడికి అసలు మర్యాద లేదు అని అంటూ ఉండగా జయదేవ్ నందన్ వచ్చి ఇంత చిన్న విషయాన్ని ఎందుకలా పొడిగిస్తున్నావు అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్ దేవయానిని. ఇక అప్పుడే లక్ష్మి మీరు మనసులో ఏదో పెట్టుకుని ఏదో మాట్లాడుతున్నారు, సూటిగా చెప్పండి అత్తయ్య అని అంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన జాను కూడా లక్ష్మిపై నువ్వేమనుకుంటున్నావో చెప్పక్క ఫస్ట్ మా ఆయన గుచ్చి, అసలు నువ్వు మా ఆయనని డ్రైవర్ అనుకుంటున్నావా, క్లీనర్ అనుకుంటున్నావా, ఆఫీస్ బాయ్ అనుకుంటున్నావా, మీ బానిస అనుకుంటున్నావా అని అడగగానే లక్ష్మీ మిత్ర అందరూ షాక్ అవుతూ ఉంటారు. జాను అని అంటూ వివేక్ పిలిచినా కూడా జాను కంట్రోల్ అవ్వదు. ఇక ఇంట్లో బీటలు వారనున్నాయా? లక్ష్మి ఈ పరిస్థితిని ఎలా చక్కదిద్దగలదు? జాను మనసుని లక్ష్మి ఏ విధంగా మార్చగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.